చెప్పండి అదే రవి మీరు ఇప్పటివరకు ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా కూడా మీరు పెద్ద ఎత్తున డబ్బులు కూడా పెట్టాలని తెలుస్తుంది ఈ బెట్టింగ్ యాప్లో మీరు ఏంటి మీకు ఎవరు చెప్పారు రవి చెప్పండి మీరు మీకు ఎవరు చెప్పారు అంటే సినిమా పైరస్లో మీ రోల్ ఏంటి రవి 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 చెప్పండి మీరు వరకు మాట్లాడలేరు మాట్లాడి చెప్పండి రవి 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 మీరు ఇప్పుడు మాట్లాడలేరు రవి రవి మీరు ఏమన్నా చెప్పదలుచుకున్నారా రవి ఒక్కసారి మీరు ఏమన్నా చెప్పదలుచుకుంటారు చెప్పండి రవి ఇప్పుడు మీకు అవకాశం లేదు మీరు ఏమన్నా చెప్పదలుచుకుంటే చెప్పండి చెప్పండి ఇది కరెక్ట్ టైం ప్లేస్ కాదు చెప్పాలనుకున్నా నేను చెప్తాను బెట్టింగ్ యాప్ బెట్టింగ్ యాప్స్ నేను ప్రమోట్ చేసిన ఎవరు మీకు పోలీస్ చెప్తున్నారు మీరు బెట్టింగ్ పోలీస్ పోలీస్ చెప్తే అయిపోతుందా ఐబొమ్మ దాంట్లో మీరు సైట్ పోలీస్ పోలీస్ చెప్పారు అంటున్నారు బెట్టింగ్ బగ్స్ ఉన్నాయి కదా ఐబొమ్మ బెట్టింగ్ బగ్స్ ఉన్నాయి కదా ఐబొమ్మ సైట్ లో ఐబొమ్మ సైట్ లో బెట్టింగ్ బగ్స్ ఉన్నాయి కదా బెట్టింగ్ ని ప్రమోట్ చేయడానికి ఐబొమ్మ సైట్ లో బగ్స్ ఉన్నాయి సార్ ఐబొమ్మ రాదు అంటున్నారు మీ దగ్గర ఏ ప్రూఫ్స్ ఉన్నాయి ఓకే మీ దగ్గర ఏ ప్రూఫ్స్ లేకుండా వాళ్ళు మాట్లాడకూడదు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐబొమ్మ నాదేని మీరు అంటున్నారు ఓకే సో మీ దగ్గర ఐబొమ్మ నాదే అని చెప్పండి సార్ ఎవర్ది ఐబొమ్మ నా ఫోన్ అన్నా మీరు అరే సార్ బోల్ సార్ చెప్పండి రవి చెప్పండి మీరు ఐబోమాల మీరు